Welcome to our channel. Shivudu భక్తులందరికీ నమస్కారము. నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Shivudu శయనిస్తూ కనిపించే ఆలయం ఎక్కడ ఉందో తెలుసా? అక్కడ Shivudiకి అభిషేకం కూడా చేయరు. ఎందుకు చూద్దామండి. మన దేశంలో ఎన్నో శైవక్షేత్రాలు ఉన్నాయి. ఇందులో చాలా వరకు Shivudu లింగ రూపంలో దర్శనమిస్తారు. కొన్ని చోట్ల మానవ రూపంలో విగ్రహాలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లోని పల్లికొండేశ్వర క్షేత్రంలో Shivudu Parvati ఒడిలో పడుకున్న రూపంలో కనిపిస్తారు. ఇటువంటి విగ్రహం ఇది ఒక్కటే. Shivudu కాలకోట విషం సేవించడానికి మరియు ఈ ఆలయానికి గల సంబంధం ఏంటో చూద్దాము. చిత్తూరు జిల్లాలోని తిరుపతికి 76 కిలోమీటర్ల దూరంలో నాగలాపురం అనే మండలంలో Surutipalli అనే గ్రామంలో శ్రీ సర్వ మంగళ సమేత శ్రీ పల్లికొండేశ్వర స్వామి ఆలయం ఉంది. పురాణాల ప్రకారం దేవతలు రాక్షసులు సాగర మదనం సమయంలో వెలువడినటువంటి అతి భయంకరమైన కాలకూట విషంను ఉద్భవించింది. దీని వలన 14 లోకాలు కంపించబోయాయి. అందువల్ల సుర అసురులు పరమేశ్వరుణ్ణి శరణవేడగా Shivudu ఆ విషంను సేవించి నీలకంఠేశ్వరుడుగా ప్రసిద్ధిగాంచారు. విషం సేవించిన Shivudu అలసటతో ఇక్కడ పార్వతీ ఒడిలో శయనించడం వలన శయనశివుడుగా శయన భంగిమలో దర్శనమిస్తారని స్కాంద పురాణంలో చెప్పబడింది. అలాగే ఈ క్షేత్రాన్ని కాలకూటసన క్షేత్రమని, అలాగే వాల్మీకి క్షేత్రం అని కూడా అంటారు. తమిళంలో పల్లికొండ అంటే పండుకొని ఉండడం అని అర్థం. అందువల్ల పల్లికొండేశ్వర స్వామిగా ప్రసిద్ధిగాంచినారు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే Shivudu రూపంలో పూజలు అందుకోవడమే ఇక్కడి విశేషం. దాంపత్య దక్షిణామూర్తికి భార్యాభర్తలు ఇద్దరు కలిసి అభిషేకం చేయడం వలన కలహాలు తొలగిపోతాయని, సుఖ సంతోషాలతో ఉంటారని చెప్తున్నారు. అలాగే పెళ్లి కాని వారు ఈ దేవుని దర్శించడం వలన పెళ్లి జరుగుతుందని, అలాగే ఇక్కడ మహాదేవుడికి కాకుండా అభిషేకాలన్నీ నందీశ్వరుడికి చేయడం ఇక్కడికి ప్రత్యేకత. లైక్ చేయండి, షేర్ చేయండి.